ప్రభుత్వం ప్రకటిస్తామన్న మెగా డీఎస్సీని వెంటనే ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆర్ కృష్ణయ్య, నీల వెంకటేష్ డిమాండ్ చేశారు. విద్యానగర్లోని బీసీ భవన్లో నిరుద్యోగులతో సమావేశం నిర్వహించారు. నిరుద్యోగుల కోసం మెగా డీఎస్సీ వేసి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలిపి ఇప్పటి వరకు నోటిఫికేషన్ విడుదల చేయకుండా గత ప్రభుత్వం మాదిరిగా నిరుద్యోగులను మోసం చేశారని అన్నారు. మెగా డీఎస్సీ అంటే మొత్తం ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలన్నారు. ఈ భర్తీ కూడా నిరుద్యోగులు, ఉద్యోగులు అందరినీ కలుపుకొని ఒక కమిటీ వేసి ఎక్కడ ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఎంతమంది రిటైర్ అయ్యారని లెక్కలు వేసి భర్తీ చేయాలన్నారు.
ఎందుకంటే అదేవిధంగా టెట్టు ప్రొసీజర్ ఉంది, సంవత్సరానికి రెండు సార్లు, మూడేళ్ళకు ఒకసారి టెట్టు పెడితే బీఈడి పాస్ అయిన టెట్టు నిబంధన టీచర్ పోస్టు కంపల్సరీ పెట్టారు. ఇప్పుడు వెంటనే టెట్టు కూడా నిర్వహించాలి. TET DSC at a time పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. టెట్టును ప్రకటించకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఈడి డిఈడి ఐదు లక్షల మంది తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు, అరే మేము ఇంత పోరాటం చేసి కష్టపడి ఈ ప్రభుత్వాన్ని చేస్తే ఈ ప్రభుత్వం అంతకంటే ఘోరంగా తయారైందని చెప్పి బాధపడుతున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే తప్పులను సరిదిద్దుకొని విద్య, మేము చెప్పేది వింటలేరా మీరు? పేపర్లు వస్తుంది, ఉద్యమాలు చేస్తుర్రు, విజ్ఞప్తులు చేస్తుంటే కూడా వినకుండా మొండిగా ఓరిద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పింది వినుకుంటా వీళ్ళందరూ ప్రభుత్వాన్ని నడతామంటే మీరు నిండా మునుగుతారు, ప్రజలందరూ ఎదురు తిరుగుతారని చెప్పి హెచ్చరిస్తున్నారు. అందుకే ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలి డిఎస్సిలో. ఇదే సందర్భంలో టెట్ కూడా సైమల్టేనియస్గా టెట్ వేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నారు.